నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. ఇప్పటి వరకు ఏపీకి ఒకదాని తర్వాత ఒకటి పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఇంకా కంపెనీస్ ని ఆకర్షించేందుకు, తీసుకొచ్చేందుకు, వాళ్ళకి ఆహ్వానం పలికేందుకు ఇటు lokesh ఆస్ట్రేలియా, ఇటు చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళబోతున్నట్లు తెలుస్తోంది. మరి వీళ్ళు ఇలా విదేశీ పర్యటన చేయడం వల్ల రాష్ట్రానికి ఇంకా ఎంత మంచి చేకూరనుంది, అలానే ఏమేం లాభాలున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు చూస్తే ఇటు లండన్ ఏమో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, lokesh గారు ఏమో ఆస్ట్రేలియా వెళ్తున్నారు. ఇవన్నీ కూడాను కంపెనీస్ ని ఏపీకి ఆహ్వానం పలికేందుకు వీరు వెళ్తున్నట్లు ప్రస్తుతం సమాచారం అయితే అందుతుంది. ఏంటి సార్, ఎలా చూడాలి, ఎందుకు వెళ్తున్నట్లు?
అంటే ప్రజల్లో దీనిపైన చర్చ ఏది, గతంలో మనం ఏం కోల్పోయాం, ఇప్పుడు ఏమి సాధిస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రానికి కలిగిన నష్టం ఎంత, ఆ నష్టాన్ని ఇవాళ భర్తీ చేయడమే కాదు, మరి ఆంధ్రప్రదేశ్ని ఇవాళ ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టేందుకు కూటమి చేస్తున్న ప్రయత్నం ఇప్పుడు మనం చూసాం. రేపు ఇవాళ బయలుదేరారు ఎవరు, IT శాఖ మంత్రి lokesh ఆస్ట్రేలియా పర్యటనకు బయలుదేరుతున్నారు. ఇరవై నాలుగు దాకా ఆయన పర్యటన. అక్కడ సిడ్నీలో మరి ఆస్ట్రేలియా కమిషనర్ ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించిన పరిస్థితుల్లో సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ లోనే మరి తెలుగు డయోస్పారా ఆ మీటింగ్ ఆయన హాజరవుతారు. అక్కడ ఉన్నటువంటి ఇతర యూనివర్సిటీలకు వెళ్ళి ఆ యూనివర్సిటీల్లో ఆ బోధనా పద్ధతుల అధ్యయనం. విద్యాశాఖ మంత్రిగా గతంలో ఆయన ఏంటి, స్టాన్ఫోర్డ్ లో చదువుకున్నాడు. అమెరికా యూనివర్సిటీల గురించి ఆయనకు ఒక అవగాహన ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో యూనివర్సిటీలను కూడా మనం చూసాం, ఏ విధంగా ఆయన మరి మార్పులు తీసుకొచ్చారు. ఏది గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో యూనివర్సిటీలు రాజకీయాలకి మరి ఒక వేదికగా మార్చారు. ఒక సామాజిక వర్గం వాళ్ళనే మరి వీసీలుగా నియమించి ఆయన ఆ అక్కడే రాజశేఖర రెడ్డి పుట్టినరోజు వేడుకలు, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు, చివరికి ఏ స్థాయికి వీసీలు పతనమయ్యారంటే వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారానికి కూడా వైస్ ఛాన్సలర్ను వాడుకున్నాడు విజయసాయి రెడ్డి. అప్పట్లో ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి కావచ్చు, లేకపోతే వెంకటరామరెడ్డి కావచ్చు, శ్రీనాథ్ రెడ్డి ఎస్వి యూనివర్సిటీ కావచ్చు, మొత్తం అంత పెద్దిరెడ్డి మనుషులు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బంధువులు, వాళ్ళని పెట్టుకున్నారు వీసీలుగా. అట్లాంటిది మరి lokesh విద్యాశాఖ మంత్రి కాగానే మనం చూసాం, మొన్నే మొన్న లేటెస్ట్ గా నియమించిన వీసీ నియామకాల్లో కూడా ఒక రజక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక బీసీని మరి వీసీ చేశారు. అంతకుముందు ఒక ఆదివాసీ మహిళని, ఒక ఎరుకల సామాజిక వర్గం, ఆ ప్రొఫెసర్, ఆమెని వీసీ చేశారు. అసలు లోకేష్ ఎంపిక చేసిన వైస్ ఛాన్సలర్లని కేంద్ర ప్రభుత్వమే మరి లాక్కున్న పరిస్థితి అనమాట. ఇది మాకు కావాలని అంటూ ఆయన్ని పుదుచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీకి వీసీగా చేసుకున్నమాట. అంటే అప్పుడు యూనివర్సిటీలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు యూనివర్సిటీలు ఎలా చేస్తున్నారు? ఎక్కడన్నా లోకేష్ పుట్టినరోజు వేడుకలు యూనివర్సిటీలో జరుగుతాయా?
లేదు సార్.
చంద్రబాబు చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు చేస్తారా? లేదు ఫ్లెక్సీలు పెడతారా? వాళ్ళ విగ్రహాలు పెడతారా? రాజశేఖర రెడ్డి విగ్రహానికిను నాగార్జున యూనివర్సిటీకి ఏమన్నా సంబంధం ఉందా?
లేదు సార్.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరే మార్చేసి మా నాన్న డాక్టరు కాబట్టి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెడతా అన్నాడు. పెట్టాడు.
అవును.
పెడితే జనమే కూలేశారు. ఆ వైఎస్ఆర్ అక్షరాలను జనం పలుగులతో కూలగొట్టి దాని వెనుకున్న ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనేది తెచ్చుకున్నారు. అంటే ఒకటి, ఇలాంటి రాజకీయాలకు అతీతంగా అమెరికాలో యూనివర్సిటీలు, ఆస్ట్రేలియాలో యూనివర్సిటీలు ఎలా పనిచేస్తున్నాయి, ఏ విధంగా విద్యా బోధన పైన మరి వాళ్ళు పూర్తిగా అటు అటు నిధులు ఖర్చు పెడుతున్నారు, ఇటు ఫ్యాకల్టీ నియమిస్తున్నారు.
అవును.
ఆ స్థాయికి ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీలు రావాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది ఇప్పుడు లోకేష్ అన్వేషణ. అదేవిధంగా అక్కడ పారిశ్రామికవేత్తలను కూడా కలుస్తారు. ఇది సమ్మిట్ రేపొద్దున పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖ సమ్మిట్ మరి నభూతో నభవిష్యత్ అన్నట్టుగా చేయాలన్న పట్టుదల కనపడుతోంది. అసలు ప్రధాని మోడీనే ఆహ్వానించారు. మొన్న ఢిల్లీ వెళ్ళి ప్రత్యేకంగా మీరు విశాఖ సమ్మిట్కి రావాలి అని ఆహ్వానించిన దీంట్లో మరి నిజంగా మోడీ వస్తారా? మోడీ గనక రేపు విశాఖ సమ్మిట్కి హాజరైతే ఇక మరీ స్పైసీగా ఉంటుంది.
అదే.
ఎవరికి కడుపు మంట, కడుపు మండుద్దా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం చూసాం, ప్రజలది తప్పు లేదు, ఆయనకు అధికారం ఇచ్చినా ఆయన మరి దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోయారు.
అంటే
వీళ్ళకి అధికారం ఇచ్చిన దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నారు అంటే, ఇప్పుడు ఈ పర్యటన, ఆస్ట్రేలియా పర్యటన లండన్ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఆక్వా మార్కెట్.
ఓకే.
ఇది ఆస్ట్రేలియాలో ఇవాళ ఆక్వా మార్కెట్ కి అవకాశాలు విస్తృతం చేయటం కోసం. ఎందుకంటే మరి ట్రంప్ అక్కడ ఏంటి సుంకాలు పెంచేశారు.
అవును.
ఏది రెట్రా ట్రాక్స్ అనేది తీసుకొచ్చి ఆయన ఏం చేస్తున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ వేసినట్టున్నాడు.
అవును.
అమెరికా ట్రంప్ ఈ ట్యాక్సెస్ వల్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఈ ఆక్వా పరిశ్రమ ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే మన ఎక్స్పోర్ట్ అంతా కూడా అదే.
అవును.
ఇప్పుడు ఆక్వా ఎగుమతుల్లో భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అన్నమాట. మరి దాన్ని రీఇంబర్స్ చేయటం కోసం రేపటి ఆస్ట్రేలియా పర్యటనలో మరి అదొక ముఖ్యాంశంగా లోకేష్ చేపట్టాడు. ఆక్వా పరిశ్రమ అనగానే మళ్ళీ లేనిపోయింది ఫిష్ మార్ట్లు అనుకున్నారు.
ఏది జగన్మోహన్ రెడ్డి పులివెందుల అసలు ఏ పొద్దున్న ఊహించామా పులివెందుల్లో చేపలు అమ్ముతారని, పులివెందుల్లో రొయ్యలు అమ్ముతారని. ఇక్కడ ఆ మార్కెట్ కాదు, ఇదేంటిది, ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ అన్నమాట. ఎగుమతులు, ఆక్వా ఎగుమతులకు మార్కెట్ అన్వేషణని ఇది ఒక అవకాశంగా తీసుకుంటున్నాడు. అదేవిధంగా ఆస్ట్రేలియాలో మరి ఆ పారిశ్రామికవేత్తలందరినీ కూడా సమ్మిట్కి రమ్మని పిలుపిచ్చే అవకాశం ఉంది. మొన్నే గూగుల్ డేటా సెంటర్ ఇది విశాఖపట్నం మరి దగ్గర దగ్గర పదిహేను బిలియన్ డాలర్లతో సుందర్ పిచాయ్ కూడా మాట్లాడాడు నిన్న లేటెస్ట్ ఆ వీడియో కూడా మీరు చూశారు.
అవును అవును సార్.
ఏమని, అసలు విశాఖపట్నం వాళ్ళు ఎంపిక చేసుకోవటానికి ప్రధాన కారణం ఏంటో సుందర్ పిచాయ్ చెప్పాడు. మీరు తమిళనాడు కదా, మరి తమిళనాడుకి ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇచ్చారనేది వాళ్ళు తమిళనాడులో అక్కడ అసెంబ్లీలో చర్చ జరిగింది.
అవును సార్, అవును.
ఇది క్లారిటీ అని అనుకోకూడదు కానీ ఏమన్నాడు Sundar Pichai, a beautiful coastal city అన్నాడు. విశాఖపట్నాన్ని బ్యూటిఫుల్ కోస్టల్ సిటీ అన్న నేపథ్యంలో మళ్ళా దానికి మళ్ళా వాళ్ళు అన్న డిఎంకే డిఎంకే కోడిగుడ్డు మీద ఈకలు పీకితే ఈ వైసీపీ వాళ్ళు పీకినట్టుగా వైజాగ్ని బ్యూటిఫుల్ కోస్టల్ సిటీ అన్నాడు, చెన్నై కాదా అంటే, ఇప్పుడు ఇక్కడ తీసుకోవాల్సింది పాజిటివ్ గా తీసుకోవాలి. ప్రపంచం మొత్తం పాజిటివ్ గా ఉంటే మరి వైసీపీ మాత్రం నెగటివిటీని బాగా స్ప్రెడ్ చేస్తోంది. ఇక్కడ సబ్సీ కేబుల్ వేస్తున్నారు. ఏంటి, మొత్తం ఆ ఆస్ట్రేలియా లేకపోతే న్యూజిలాండ్, అటు జపాన్, అటు కొరియా, ఈ ఈ ఈస్టర్న్ ఏషియా కంట్రీస్ అన్నిటికీ కూడా పదమూడు దేశాలకి కేబుల్ వేస్తున్నారు.
ఓకే.
విశాఖపట్నం నుంచి ఇప్పుడు డేటా కేబుల్ నీకు సముద్ర మార్గంలో వెళ్తున్నటువంటి దీంట్లో ఇప్పుడు ఆస్ట్రేలియా పర్యటన అదే ముఖ్య ఉద్దేశం.
అవును సార్.
ఏది గూగుల్ డేటా సెంటర్ ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్ లో విశాఖ వస్తుంది. మా దగ్గర అనేక డేటా సెంటర్లు పెడుతూ, ఏది ఇప్పుడు ఇక్కడ మనం చూసాం Adani data center, next Sify data center, దగ్గర దగ్గర రెండు పాయింట్ అరవై లక్షల కోట్ల పెట్టుబడులు, అంటే మూడు లక్షల కోట్ల పెట్టుబడులు IT రంగంలో విశాఖపట్నంలో వస్తున్నటువంటి నేపథ్యంలో మరో మూడు లక్షల కోట్ల పెట్టుబడులకు అన్వేషణ. ఈ వేట ఏది పెట్టుబడుల వేట మామూలుగా సాగట్లేదు. చంద్రబాబు లోకేష్ ఆయనేమో లండన్ వెళ్తున్నారు, ఎవరు చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారు,
ఈయనేమో ఆస్ట్రేలియా వెళ్తున్నారు.
ఆస్ట్రేలియా.
నిన్నగాక మనం చూసాం మంత్రుల బృందం జనార్దన్ రెడ్డి లేకపోతే నారాయణ, గొట్టిపాటి రవికుమార్, భరత్ వీళ్ళందరూ కూడా అటు గల్ఫ్ కంట్రీస్ లో పర్యటించారు.
కొరియా వెళ్ళారు, జపాన్ వెళ్ళారు. అన్ని దేశాలు పద్నాలుగు పదిహేను తేదీల లోపు చుట్టూ ముట్టేసి మొత్తం పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున తీసుకురావాలన్న వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటి?
హ్మ్. హ్మ్.
మరి రేపొద్దున విశాఖ సమ్మిట్ గత సమ్మిట్ల రికార్డుని బీట్ చేస్తుందా?
హ్మ్.
గతంలో మనం చూసాం, మూడు సమ్మిట్లు చంద్రబాబు హయాంలో జరిపినప్పుడు దగ్గర దగ్గర మరి ఒక పదిహేను లక్షల కోట్ల పెట్టుబడులు, ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు ఆ దీంట్లో.
హ్మ్. అదే సార్. ఆ!
మళ్ళా రేపటి విశాఖ సమ్మిట్ మరి ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులకు మరి రెడ్ కార్పెట్ పరుస్తున్నారా?
హ్మ్.
రెడ్ కార్పెట్ అంటావా వీళ్ళని, ఎల్లో కార్పెట్ అంటావా?
హ్మ్.
అంటే ఇది కూటమి ప్రభుత్వం,
దీనికి ఎందుకు సార్ రాజకీయ రంగులు?
ఇది ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే కాదు కదా, అటు జనసేన ఇటు బీజేపీ భాగస్వాములుగా ఉన్న దీంట్లో పవన్ కళ్యాణ్ ప్రశంసలు గుర్తొస్తున్నాయి మనకి.
అవును.
ఏది నిన్నే అన్నాడు లోకేష్, మొత్తం అన్ని శాఖలు సమర్థంగా నిర్వహించే సత్తా ఉన్నాడు అన్నాడు.
అవును సార్. అవును.
ఆ కాంప్లిమెంట్ తోనే మరి రేపటి ఆస్ట్రేలియా పర్యటన ఏదైనా ఇది ఒక అద్భుత అవకాశం.
హ్మ్.
ఏది ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక అద్భుత అవకాశం, అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు కూడా ఇది ఒక అవకాశం.
అంతే సార్. అవకాశం.
ఎందుకంటే ఇవాళ అవకాశాల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్,
అవును. అవును. Right.
ఏది ఇవాళ హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్ అన్నమాట.
Okay. Okay. Right. Thank you so much sir.
నమస్తే.